కోరుకుంటూ దీన్ని చదువుతారు. ఎందుకు అది ఉండే కదా రవి, ఈసారి ఇది ఉంటే ఉండండి. పేపర్ ఉండే కదా, పేపర్ పేపర్ ఉండేగా లేదా? Okay okay, right right right, sir sir sir. ఇవి రూపాయలు సార్. ఇవి సారు సన్మాన పత్రం సార్ రాస్తాను సార్, మీ రెజ్యూమ్ ఒకసారి మీ డాటా పెట్టమంటే అది ఒక ఆరు పేజీలు ఉంది. అంత పెద్ద ఆ విషయాలని, ఎన్ని పురస్కారాలు, ఎన్ని కార్యక్రమాలు, తన స్థాపించిన ధర్మకేంద్రం ద్వారా వారు నిర్వహించిన కార్యక్రమాలు అనేకం ఉన్నాయి. అవన్నీ సన్మాన పత్రాలు పొందుపరిస్తే అది నిలువెత్తు పన్న పైన అయిపోతుంది. అందుకే ఇక అది లాభం లేదు, మాటలు సరిపోవని చెప్పి కవిత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అవి నా రుబాయిలు ఇవి. మానవతా సుగుణుడు రఘువీర ప్రతాపు, సుమధుర భాషితుడు రఘువీర ప్రతాపు, మంచితనం ఆకారం దాల్చినవాడు, సరస హృదయ రమ్యుడు రఘువీర ప్రతాపు, దరహాసము వదనమందు సదా ఉన్నవాడు, వినయము తన మాటలందు సదా ఉన్నవాడు, దరహాసము వదనమందు సదా ఉన్నవాడు, వినయము తన మాటలందు సదా ఉన్నవాడు, ఉన్నతము వ్యక్తిత్వమే అతని మేటి ఆభరణం, ఉన్నతము వ్యక్తిత్వమే అతని మేటి ఆభరణం, సౌశీల్యం హృదయమందు సదా ఉన్నవాడు, ధార్మిక కార్యాచరణమునందు మేటి అతడు, మధుర కవిత వినిర్మాణమందు మేటి అతడు, ధార్మిక కార్యాచరణమునందు మేటి అతడు, మధుర కవిత వినిర్మాణమందు మేటి అతడు, చక్కని భావుకత ఉన్న సత్కవీంద్ర చంద్రుడు, చక్కని భావుకత ఉన్న సత్కవీంద్ర చంద్రుడు, నటన గాన కళారంగమందు మేటి అతడు, నటన గాన కళారంగమందు మేటి అతడు, ఆధ్యాత్మిక విషయ బోధ చేయడంలో నేర్పరి, గడబిడ లేకుండా గజల్ రాయడంలో నేర్పరి, ఆధ్యాత్మిక విషయ బోధ చేయడంలో నేర్పరి, గడబిడ లేకుండా గజల్ రాయడంలో నేర్పడి నేర్పరి, రుబాయిలతో మంచి సందేశం ఇవ్వగలడు, హైకూలను అద్భుతముగా అల్లడంలో నేర్పరి హైకూలను అద్భుతముగా అద్భుతముగా అల్లడంలో నేర్పరి. పరుల కొరకు నిరంతరం తపించే మంచి మనిషి, సజ్జన సాంగత్యమెప్పుడు గావించే మంచి మనిషి. పరుల కొరకు నిరంతరం తపించే మంచి మనిషి, సజ్జన సాంగత్యమెప్పుడు గావించే మంచి మనిషి. సమాజ హితమును సతతమ్ము కోరువాడు, సమాజ హితమును సతతమ్ము కోరువాడు, జన్మయ చరితార్థమవగా చరించే మంచి మనిషి, జన్మయ చరితార్థమవగా చరించే మంచి మనిషి.